రెండు వందల యాభై నాలుగో రోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం ఓబద్యా గ్రంథము ఒకటవ అధ్యాయము ఓబద్యాకు కలిగిన దర్శనము ఏదోమును గురించి ప్రభోగు యహోవా సెలవిచ్చినది యహోవా యుద్ధ నుండి వచ్చిన సమాచారము మాకు వినబడెను ఏదోము మీద యుద్ధము చేయుదుము లెండని జనులను రేపుటకై దూత పంపబడి ఉన్నాడు నేను అన్ని జనులలో నిన్ను అల్పునిగా చేసి తిని నీవు బహుగా తృణీకరింపబడుదువు అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడివైండి కొండసందులలో నివసించువాడా నన్ను క్రిందికి పడద్రోయగలవాడెవడని అనుకునువాడా నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి పక్షిరాజు గూడంత ఎత్తున నివాసము చేసుకుని నక్షత్రములలో నీవు దాని కట్టినను అచ్చటి నుండియు నేను నిన్ను క్రింద పడవేతును ఇదే చోరులే చోరులేగాని రాత్రి కన్నము వేయువారేగాని నీమీదికి వచ్చిన ఎడల తమకు కావలసినంత మట్టుకు దోచుకొందురుగదా ద్రాక్ష పండ్లను ఏరువారు నీ యొద్దకు వచ్చిన ఎడల ఎడలా పరిగెరుకొనువారికి కొంతయుండనిత్తురుగదా నిన్ను చూడగా నీవు బొత్తిగా ఉన్నావు ఏషావు సంతతివారి సొమ్ము సోదా చూడబడును వారు దాచిపెట్టిన ధనమంతయు పట్టబడును నీతో సంధి చేసిన వారు నిన్ను తమ సరిహద్దు వరకు పంపివేయుదురు నీతో సమాధానముగా ఉన్నవారు నిన్ను మోసపుచ్చి నీకు బలాత్కారము చేయుదురు వారు నీ అన్నము తిని నీ కొరకు ఉరియొడ్డుదురు ఏదోమునకు వివేచన లేకపోయెను ఆ దినమందు ఏషావు పర్వతములలో వివేచన లేకపోవునట్లు ఏదోములో నుండి జ్ఞానులను నాశనము చేతును ఇదే యహోవ వాక్కు తేమాను నీ బలార్ధ్యులు విస్మయముందుదురు అందువలన ఏషావు యొక్క పర్వత నివాసులందరూ హతులై నిర్మూలమగుదురు నీ సహోదరులైన యాకోబు సంతతికి నీవు చేసిన బలాత్కారమును బట్టి నీవు అవమానమునందుదువు ఇక నిన్నటికీ లేకుండా నీవు నిర్మూలమగుదువు నీవు పగవాడవై నిలిచిన దినమందు పరదేశులు వారి ఆస్తిని పట్టుకొనిపోయిన దినమందు అన్నిలు వారి గుమ్మములలోనికి చొరబడి ఎరుశలేము మీద చీట్లు వేసిన దినమందు నీవును వారితో కలుసుకొంటివి గదా నీ సహోదరుని శ్రమానుభవ దినము చూచి నీవు ఆనందముందా తగదు యూదావారి నాశన దినమున వారి స్థితిని చూచి నీవు సంతోషింప తగదు నా జనుల ఆపద్దినమున నీవు వారి గుమ్మములలోనికి చొరబడదగదు వారి ఆపద్దినమున నీవు సంతోషపడుచు వారి బాధను చూడతగదు వారి ఆపద్దినమున నీవు వారి ఆస్తిని పట్టుకొన తగదు వారిలో తప్పించుకున్న వారిని సంహరించుటకు అడ్డత్రోవలలో నీవు నిలువ తగదు శ్రమదినమందు అతనికి శేషించిన వారిని శత్రువుల చేతికి అప్పగింప తగదు ఎహోవా దినము అన్ని జనులందరి మీదికి వచ్చుచున్నది అప్పుడు నీవు చేసినట్టే నీకునూ చేయబడును నీవు చేసినదే నీ నెత్తిమీదికి వచ్చును మీరు నా పరిశుద్ధమైన కొండ మీద త్రాగినట్లు అన్ని జనులందరూ నిత్యము త్రాగుదురు తాము ఇక నిన్నడును ఉండని వారైనట్లు వారేమీ మిగులకుండా త్రాగుదురు అయితే సియోనుకొండ ప్రతిష్టిత మగును తప్పించుకొనిన వారు దాని మీద నివసించురు యాకోబు సంతతి వారు తమ స్వాస్థ్యములను స్వతంత్రించుకొందురు మరియు యాకోబు సంతతి వారు అగ్నియు యోసేపు సంతతి వారు మంటయు అగుదురు ఏషావు సంతతి వారు వారికి కొయ్యకాలుగా ఉందురు ఏషావు సంతతి వారిలో ఎవడునూ తప్పించుకోనకుండా యోసేపు సంతతి వారు వారిలో మండి వారిని కాల్చుదురు ఎహోవా మాట ఇచ్చియున్నాడు దక్షిణ దిక్కును నివసించువారు ఏషావు యొక్క పర్వతమును స్వతంత్రించుకొందురు మైదానమందుండువారు ఫిలిస్తీల దేశమును స్వతంత్రించుకొందురు మరియు ఎఫ్రాయిమీయుల భూములను షోమ్రోనునకు చేరిన పొలమును వారు స్వతంత్రించుకొందురు బెన్యామీనీయులు గిలాదు దేశమును స్వతంత్రించుకొందురు మరియు ఇస్రాయలీల దండు అనగా వారిలో చెరపట్టబడిన వారు సారేపతు వరకు కనానీయుల దేశమును స్వతంత్రించుకొందురు ఎరుసలేము వారిలో చెరపట్టబడి సెఫారాదునకు పోయిన వారు దక్షిణ దేశపు పట్టణములను స్వతంత్రించుకొందురు మరియు ఏషావు యొక్క కొండకు తీర్పు తీర్చుటకై ಸಿಯೋನು ಕೊಡಮೀದ ರಕ್ಷಕುಳೂ ಪುಟ್ಟುದುರು ಅಪ್ಪಡು ರಾಜ್ಯಹೋವಾದಿ ಅಗುನು